హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ జీవితం, రచన సర్వజిత్ గారు. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? కథలోనికి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? జీవితం చాలా విలువైనది. సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోతే జీవితం చేజారిపోతుంది అన్నది అవంతి. ఆమెకు ఎదురుగా కూర్చున్న భార్గవి అభావంగా చూసింది అవంతి కేసి. మునిమాపు వేళ భాగ్యనగరం వెలుపల ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు ఒక కిలోమీటర్ దూరంలో ఎడం పక్కగా ఉన్న అర ఎకరం స్థలంలో ఒక పక్కగా అరటి చెట్లు, జామ చెట్టు, రెండు ద్రాక్ష పందిళ్ళు, మరో పక్క కూరగాయ పాదులు, వాటి పక్కగా మామిడి చెట్టు, పనస చెట్టు, వాటికి యువతల పూల మొక్కలు. చూడగానే ఓ చల్లటి చక్కటి వాతావరణం స్ఫురింపచేస్తుంది. ఆ స్థలానికి మధ్యలో కాకుండా కొంచెం వెనుకగా చిన్న చిన్న గదులు, మధ్య పెద్ద హాలు, ఇంకా అలాంటివే హంగులతో ఉన్న పెద్ద రేకుల షెడ్డు ఉంది. వంటకి వేరే ఏర్పాటు ఉంది. ఆ షెడ్డుకు ముందు ఉన్న మామిడి చెట్టు కింద కుర్చీలో కూర్చున్నారు అవంతి భార్గవి. చల్లటి గాలి సన్నగా వీస్తోంది. ఇరవై ఏళ్ళు, బహుశా ఇంకా ఎక్కువేమో కిందట నువ్వు ఈ మాటలు చెప్పావు. కొద్దిసేపు అయ్యాక పేలంగా నవ్వి అన్నది భార్గవి. ఏం లాభం, నా మాటలు అసలు నువ్వు పట్టించుకోలేదుగా అవంతి నిష్ఠూరంగా అన్నది. అప్పుడు కళ్ళు పొరలు గమ్మి ఉన్నాను కదా, మళ్ళీ పేలవంగా నవ్వన్నది భార్గవి. అవంతి నిట్టూర్చింది. చున్నీని భుజాల చుట్టూ బిగించి చుట్టుకున్నది. స్నేహితురాలు భార్గవి కేసు చూసింది. ఆ సూర్యాస్తమయ సమయంలో ఆమె మొహంలో ఏ భావాలు స్పష్టంగా కనిపించలేదు అవంతికి. అయినా అందం, అందానికి తగ్గ చదువు, చదువుకు తగ్గ ఉద్యోగం అన్నీ ఉన్న నీకు ఇలా ఒంటరి బతుకేమిటే? అన్నీ తెలిసిన అవంతి అసందర్భంగా అడిగింది. అన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే అహం ఒళ్ళంతా కమ్మేసింది. ఏదో గర్వం నన్ను నన్నుగా ఉండనివ్వలేదు ఎటో చూస్తూ అన్నది భార్గవి. ఆ మాటకి అవంతి ఏదో అనబోతుంటే ఆమెను మాట్లాడనీయకుండా టక్కున అన్నది భార్గవి. అయినా నేను ఒంటరిగా ఎక్కడున్నాను? ఈ హోంలో ముప్పై ఐదు ఐదుగురు మహిళలు, వాళ్లకో వెలుగు చూపిస్తూ వాళ్ళ కళ్ళల్లోని వెలుగును నేను ఆస్వాదిస్తూ వాళ్ళ మధ్య హాయిగా ఉన్నాను కదా అని నవ్వింది. ఆ నవ్వులో ఆమెకు సంతృప్తి ధ్వనించినా అవంతికి మాత్రం జీవం లేనట్లే అనిపించింది. చిప్, నీ మాటల్లో వైరాగ్యమో వైరాగ్యమే ఉందో మరేదైనా ఉందో నాకేం అర్థం కావడం లేదు అని నిర్లిప్తంగా అన్నది అవంతి. నవ్వాలనుకున్నది భార్గవి, నవ్వలేకపోయింది. తన గుండె లోతులో ఏదో కలుక్కుమనిపించింది. అది అసంతృప్తో బాధో ఇదమిత్తంగా ఆమెకే అర్థం కాలేదు. అసలు తనెందుకు ఇలా ఉండిపోయింది? ఈ ప్రశ్నకు సమాధానం పది మూలాల నుంచి పది రకాలుగా సూదుల్లా గుచ్చుతున్నట్లు ఒక్కసారిగా ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాయి. అతిశయం, ఒళ్ళంతా కమ్ముకున్న అతిశయం, అహం నరనరాన అల్లుకన్న అహం. సంసారాన్ని ఎంత చక్కగా ఈత్తున్నావే తల్లి అంటూ తనని కట్టిపడేసిన పొగడ్తలు, ఒక పక్క బాధ్యతలు మర్చిపోయిన తండ్రి, మరో పక్క అతగాడితో అన్నేళ్ళు కాపురం చేసి పిల్లల్ని కనేసి ఇప్పుడు తనకి అతడేమాత్రం సరిపోడన్న అసంతృప్తితో చిరాకు పడుతూ తనని సరిదిద్దుకోలేని తల్లి, అస్తవ్యస్త సంరక్షణ, ఉద్యోగం ఎందుకు చేస్తున్నాడో, ఎంత సంపాదిస్తున్నాడో, ఏం ఖర్చు పెడుతున్నాడో అసలు ఏమాత్రం ఆలోచించలేని రికామీ ధోరణిలో బతికే అన్న, ఆ అన్నకు తగ్గ భార్య, ఏదో బతికేస్తున్నాం అన్నట్లు ఎప్పుడూ గంభీరంగా మొహాలు పెట్టుకుని కూర్చునే ఆ ఇంట్లో తన గురించి తను ఆలోచించుకోలేకపోయింది. ఈ పెరుగు దానికి మీరు మజ్జిగ పోసుకోండి, ఈ దోసపిండి దానికి మీరు ఉప్మా చేసుకోండి, ఈ కూర దానికి మీరు పచ్చడి వేసుకోండి అంటూ తల్లి అంటుంటే అది అభిమానమో ప్రత్యేకత తెలుసుకోలేకపోయినా కమ్మేసిన ఒక మాయలో పడిపోయిన తాను తన గురించి తాను ఆలోచించుకోలేకపోయింది. వెంటపడుతున్న వ్యామోహాలు, రగులుతున్న కోరికలు తనలో గూడు కట్టుకున్న అతిశయంలో ఆమెకు కనిపించలేదు, ఆమెను కదిలించలేదు. ఇప్పుడు సింహావలోకనం చేసుకుంటే ఇరవై ఏళ్ళు గడిచిపోయాయి. అవును, జీవితం చాలా విలువైంది. సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోతే చేజారిపోతుంది. వెన్ను చరిచినట్లయితే ఉలిక్కిపడింది భార్గవి. తన స్నేహితురాలి కేసి చూసింది. ఆమె కళ్ళు మూసుకుని ఆ సాయంత్రపు సమీర సంగీతాన్ని ఆస్వాదిస్తున్నది. తను కళ్ళు మూసుకున్నది భార్గవి. చేజారుతున్న జీవితమే, జారిన జీవితమో ఆమెకేం తెలియడం లేదు ఇప్పుడు. కానీ అసంతృప్తి మాత్రం లీలగా ద్యోతకమవుతుంది. అయితే ఆ రెప్పల వెనకాల తీపి, పులుపు, కారం కలబోసిన స్మృతులు కదలాడసాగాయి. భార్గవి, అవంతి ఇంటర్ నుంచి కాలేజీ వరకు సహ విద్యార్థినులు. విజయవాడలో ఒకే వీధిలో కొంచెం ఎడంగా వాళ్ళు ఉండేవారు. వాళ్ళిద్దరి తండ్రులు ఏవో ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారు. ఉన్నదాంతో సర్దుకుపోవాలనుకునే మధ్యతరగతి కుటుంబాలు. భార్గవి తండ్రి వెంకటరత్నం పెద్ద వయసు మీరినవాడు కాదు, కానీ చూడ్డానికి చాలా పెద్ద వయసు వాడిలా ఉంటాడు. అందుకే ఆమె తల్లి పేరిందేవి తనకి ముసలివాడిని కట్టబెట్టారని తన తల్లిదండ్రులను ఎప్పుడూ తిట్టిపోస్తూ ఉంటుంది. ఆమెకు మొదటి నుంచి జీవితం మీద ఎనలేని అసంతృప్తే. ఆ మాటకొస్తే ఆమెను అమాంతం తీసుకువెళ్ళి ఓ బ్రహ్మాండమైన భవంతిలో కూర్చోబెట్టినా ఏదో మూల వంకపెట్టి అసంతృప్తి పడుతూనే ఉంటుంది. అందుకే అసంతృప్తి ముందు పట్టి ఆ తర్వాత ఆమె పుట్టిందని ఆమెను బాగా తెలిసిన బంధువులందరూ అంటుంటారు. ఏమైతేనేం ఆ అసంతృప్తి వయసు మళ్ళిన భర్తతో కాపురం చేసి ముగ్గురు పిల్లల్ని కనేసింది. పెద్దవాడు శంకర్ ఇంటర్ అయిందనిపించాడు. ఇదిగో టైపింగ్ అని మరేదో అని ఏడాదిన్నర పైగా విజయవాడ రోడ్ల మీద బలాదూర్ తిరిగేశాడు. మేనమామ ఓ రోజు గట్టిగా చివాట్లు పెట్టి ఎక్కడో చిన్న ఉద్యోగంలో పెట్టాడు. ఓ రెండేళ్ళు ఆ ఉద్యోగం వెలగబెట్టాడు. జీతం ఎంత ఇస్తున్నారో ఏనాడు ఖచ్చితంగా చెప్పింది లేదు. తల్లి గట్టిగా అడిగితే ఓ ఐదారు వందలు చేతిలో పెట్టేవాడు. రెండోవాడు గౌతమ్ మూడేళ్ల డిగ్రీని నాలుగేళ్లకు పూర్తి చేశాడు. వాడి సంగతి చూడరాని తల్లి తన అన్నగారికి మొరపెట్టుకోవడంతో ఆయన హైదరాబాద్లో తనకు తెలిసిన ఉన్నవారి ద్వారా ఓ కంపెనీలో అకౌంట్స్ పనిలో పెట్టాడు. మగపిల్లలిద్దరూ పర్వాలేదనుకున్నది పేరందేవి. వెంకటరత్నానికి ఇవేమీ పట్టవు, వాడు ఉద్యోగంలో చేరాడు అని చెబితే ఓ నవ్వు నవ్వేసి ఊరుకున్నాడు. ఇక ఆఖరి సంతానం భార్గవి. చదువు విషయానికి వస్తే మొదటి నుంచి ఆమె బాగానే చదువుతుంది. చదువుతో పాటుగా ఆమెకు కోరికలు ఎక్కువగానే ఉండేవి. కానీ ఇంటి వాతావరణం చూస్తే తీరే దారే లేదా లేదు కనుక తనలో తాను విసుక్కుంటూ ఉడుక్కుంటూ ఉండేది. ఆమెతో పాటు అవంతి మంచి విద్యార్థినే. డిగ్రీ అయ్యాక పీజీ చేయాలనుకున్నారు. కానీ ఏదైనా ప్రొఫెషనల్ కోర్స్ చేయవే అని మేనమామ సలహా ఇవ్వడంతో ఎంసీఏలో చేరారు స్నేహితులిద్దరూ. ఇంతలో నేను అమ్మాయిని ప్రేమించానన్నాడు శంకరం. కంగారు పడింది తల్లి. అంతగా కంగారు పడవలసిందేమీ లేదు, అన్నీ చూసే ప్రేమించానన్నాడు శంకరం. వీళ్ళు వెళ్ళి మాట్లాడడం, వాళ్ళు సరేననడం, కట్నాలు కానుకలు లేకుండా కనకదుర్గమ్మ వారి గుళ్ళో సుందరి మెడలో శంకరం మూడు ముళ్ళు వేసేయడం పక్షం రోజుల్లో జరిగిపోయాయి. హనీమూన్ అంటూ పెళ్ళాన్ని తీసుకుని వైజాగు, అరకు వారం రోజులు తిరిగొచ్చాడు శంకరం. ఇదేమన్నా గవర్నమెంట్ ఉద్యోగం అనుకున్నావా? సిక్ లీవ్లు, ఎరన్ లీవ్లు, ఎల్టీసీలు ఇవ్వడానికి? అయినా నువ్వు నెలకి నాలుగు రోజులు చెప్పా పెట్టకుండా మానేస్తుంటావు, నిన్ను భరించలేం, ఉద్యోగానికి ఇక నువ్వు రానక్కర్లేదు అని శంకరం ఉద్యోగం ఊడపీకేశారు. తల్లి గుండెల్లో రాయి పడింది. కోడలు వచ్చిన వేళ విశేషం కాదు కదా అని బెంబేలు పడిపోయింది. తమ పిల్లల అత్తవారింట్లో అలా అనుకుంటారేమోనని ఆలోచించి సుందరి తండ్రి ఓ రోజొచ్చి, మరేం పర్వాలేదు అల్లుడు, నీకు హైదరాబాద్లో ఉద్యోగం వేయించే పూచీ నాది అని భరోసా ఇచ్చి తనకు తెలిసి ఉన్న వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఓ అమ్మవారి గుడి ఆఫీసులో గుమస్తా ఉద్యోగం ఇప్పించాడు. అలా శంకరం సుందరితో సహా హైదరాబాద్లో ఉద్యోగానికి మొహం మార్చేశాడు. అప్పటికే అక్కడ స్నేహితులతో కలిసి గౌతమ్ ఉంటున్నాడు ఉద్యోగం వెలగబెడుతూ. కానీ ఈ మధ్య కొత్తగా భార్గవి గురించి లోలోపల ఏదో దిగులు మొదలైంది పేరిందేవిలో. కూతుర్లో ఇదివరకు లేని కొత్త సోకులు మొదలయ్యాయి. అందుకు ఆమెకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయన్న అనుమానం వచ్చినా కూతురిని అడిగే ధైర్యం చేయలేకపోయింది ఆమె. నువ్వు వందలకి వందలు పాకెట్ మనీ ఇచ్చేస్తున్నావుగా అని ఎక్కడ గయమంటుందోనని మౌనంగా ఉండిపోయింది. అయితే ఇద్దరు కొడుకులు అక్కడ ఏం ఉద్యోగాలు వెలకబెడుతున్నారో ఇటు పేరిందేవికి కానీ అటు వెంకటరత్నానికి కానీ పెద్దగా తెలియదు. ఒక్కడు ఇంటికి ఒక్క రూపాయి ఏనాడు పంపించింది లేదు. ఇంటికి వాళ్ళ భారం తప్పిందిలే అనుకున్నది పేరిందేవి. మొగుడుగా వెంకటరత్నం మీద పీకల దాకా అసంతృప్తి ఉన్నా, అతడు తెచ్చిచ్చిన జీతం రాళ్ల మీద పేరిందేవికి అసంతృప్తి ఉన్నా తీసుకోకను తప్పలేదు. విధిలేక దానితోనే గుట్టుగా గడుపుకోక తప్పలేదు. ఓ ఆరు నెలలు గడిచేసరికి కూతురు భార్గవి ఎంసీఏ ఫైనల్ ఇయర్ పరీక్షలు అయ్యాయి.
మన రిజల్ట్స్ వచ్చేదాకా ఊరికే ఖాళీగా కూర్చోవడమేనా? నాకైతే అలా ఉండబుద్ధి కావడం లేదు బాబు అని ఓ రోజు స్నేహితురాలు భార్గవితో అవంతి అంటే, అవును కదా, మరి ఏం చేద్దాం అడిగింది భార్గవి. ఏదైనా జాబ్ చేద్దాం. ఇక్కడేం దొరుకుతాయి? ఇక్కడ కాదు, హైదరాబాద్లో ఏదో ఒకటి అక్కడ దొరక్కపోదు. డిగ్రీగాడు మీ అన్నకే దొరకగా లేంది మనకు దొరకదా? నేను మా మామయ్యని అడుగుతాను, నీ గురించి కూడా అడగనా అన్నది భార్గవి. అంతకన్నానా? అడుగు అవంతి ఉత్సాహంగా చెప్పింది. ఆ సాయంత్రమే ఐదు మైళ్ళ దూరంలో ఉన్న మేనమామ ఇంటికి వెళ్ళి తన ఉద్యోగం గురించి అడిగింది భార్గవి. మొదటి నుంచి చదువులో ఉత్సాహంగా ఉండే మేనకోడలంటే ఆయనకి మంచి అభిప్రాయమే ఉంది. చూద్దాం అన్నాడు. అలా వారానికోసారి మేనమామని ఆమె అడుగుతూనే ఉంది. చూస్తున్నానే అని ఆయన చెబుతూనే ఉన్నాడు. ఈలోగా ఎంసీఏ ఫలితాలు వచ్చేశాయి. భార్గవి, అవంతి సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు. ఆ ఉత్సాహాన్ని స్నేహితులతో పంచుకుని బేకరీలో కేకులు తిని ఇంటికి వస్తున్న భార్గవిని మధ్యలో పలకరించాడు నందకిషోర్. హాయ్ అంటూ సమాధానంగా తల ఊపింది భార్గవి. కంగ్రాట్స్, నీ పీజీ కోరిక తీరింది, ఇప్పుడేంటి మరి అన్నాడు. భార్గవి మాట్లాడలేదు, అలాగే నిలబడిపోయింది. అతడు బీకామ్ డిగ్రీలో తన క్లాస్మేట్. అప్పటి నుంచి ఆమె వెంట పడుతున్నాడు. ప్రేమిస్తున్నానన్నాడు. మొదట్లో ప్రేమలేఖలు రాశాడు. తర్వాత పరిచయం పెంచుకుని చెప్పేశాడు ప్రేమిస్తున్నానని నందకిషోర్. ఆమె చాలా రోజులు ఏ సమాధానము చెప్పలేదు. ఎందుకంటే అప్పటికే సతీష్ కూడా ఆమె వెంట పడడం మొదలుపెట్టాడు. కాఫీలకి ఆహ్వానించాడు, సినిమాలకి పిలిచాడు. ఆమె దేనికి అవుననలేదు, కాదనలేదు. తర్వాత నందకిషోర్ తన వెంట పడుతున్నాడని ఆమె తొందరలోనే గ్రహించింది. ఇంకా ఒకళ్ళిద్దరు తనకి లైనేస్తున్నారని ఆమె గమనించింది. కానీ గంభీరంగా వెళ్ళిపోయేది. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగా సతీష్ కాలేజీ వదిలిపోవడంతో వాడి పోరు తప్పింది. నందకిషోర్ మాత్రం వెంట పడుతూనే ఉన్నాడు. చాలాసార్లు అవంతితో కూడా రాయబారం నడిపాడు. అవంతిని కసురుకున్నది కానీ భార్గవి అతనికి ఏ సమాధానం చెప్పలేదు. అతడు కూడా ఆమె కోసమే అన్నట్లు ఎంసీఏలో చేరాడు. అదే కాలేజీలో రోజూ వెంటపడేవాడు. భార్గవి కొంచెం మెత్తబడింది. అతడితో పార్టీలకి అంటే లంచ్, డిన్నర్ వంటి వాటికి వెళ్ళింది. మధ్యలో వాళ్ళతో అవంతి వెళ్ళేది. ఏంటి నందుని యాక్సెప్ట్ చేస్తున్నట్లేనా అని ఓ రోజు అవంతి అడిగితే కాదన్నట్లు తలూపుతూ భుజాలు ఎగరేసింది భార్గవి. మరి అతడితో ఈ షికార్లు జస్ట్ టైంపాస్ తనకి నాకు. అతను అలా అనుకోవడం లేదేమో, దానికి నేనేం చేయను, అది వాడి కర్మ. ఏయ్ ఏంటా సమాధానం, ఇది నీ లైఫ్, జీవితంతో ఆటలేంటే? ఎస్ఆర్ నో ఏదో ఒకటి చెప్పేయాలి కానీ ఇలా బాగోలేదు నీ దారిని అవంతి కసిరింది. చెప్తాను భార్గవి నిర్లక్ష్యంగా అన్నది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఆమెకు ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఎదురుగా ఆమెనే ఆరాధనగా చూస్తూ నిల్చున్నాడు నందకిషోర్. ఇప్పుడేంటి నీ అభ్యంతరం? I love you Bhargavi, నీ గురించి మా వాళ్లతో చెప్పాను, వాళ్ళు ఓకే అన్నారు. ఆమె మౌనంగా ఉండిపోవడంతో చెప్పాడు నందకిషోర్. జాబ్ చేయాలనుకుంటున్నాను అన్నదామె. చెయ్యి, ఎవరొద్దన్నారు? ముందు జాబ్లో చేరాక. అప్పుడు మాట పూర్తి చేయలేదమ్మ. అతడు విసుక్కున్నాడు. తల విదిలించి చరచరా వెళ్ళిపోయాడు. ఆ ప్రయత్నంగా భార్గవికి నవ్వొచ్చింది.
అతడు ఉడుక్కుంటున్నాడన్న సంతోషమో, అతడిని తన వెనక భలేగా తెప్పించుకుంటున్నానన్న ఒక రకమైన అహంభావమో ఆమెకే తెలియదు. కానీ తనలో అందం ఉంది, ఆకర్షణ ఉంది, మగాడిని కట్టిపడేసే ఈగో ఉంది అని ఏవేవో ఊహించుకున్నదామె. సకాలంలో సరైన నిర్ణయం క్షణాల్లో తీసుకోకపోతే మనం ఎంత కోల్పోతామో, ఎంతగా జీవితాన్ని చేజార్చుకుంటామో ఆమెకు అప్పుడు అర్థం కాలేదు. మరో ఆరు నెలలకు పరిస్థితులు మారిపోయాయి అనూహ్యంగా. భార్గవి, అవంతి హైదరాబాద్లో హైటెక్ సిటీలో వేరువేరు కంపెనీల్లో ఉద్యోగాల్లో చేరారు. ఊళ్ళో భార్గవి తండ్రి పనిచేస్తున్న కంపెనీ మూతపడడంతో అతడి ఉద్యోగం ఊడిపోయింది. చాలా రోజులు తర్జన భర్జన పడిన తర్వాత మేనమామ సలహా మీద తల్లిదండ్రులను హైదరాబాద్ తీసుకువచ్చేసింది భార్గవి. రామంతపూర్లో ఇద్దరు అన్నయ్యలు, తను అంతా కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఎనీహౌ మీ ఫ్యామిలీని ఒక గాడిలో పెట్టేశావే భార్గవి అని ఓ రోజు మేనమామ మరికొందరు బంధువులు కితాబు ఇవ్వడంతో భార్గవి అతిశయం ఉబ్బితబ్బిబ్బయింది. ఈ సమయంలోనే నందకిషోర్ మళ్ళీ ఆమెను కలిశాడు. భార్గవి, నువ్వు అనుకున్నవన్నీ సాధించేశావు, ఇక మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. ఆమె సమాధానం చెప్పలేదు. ఈ హైదరాబాద్ సిటీలో నందకిషోరేనా, ఇంకా ఎంతమంది ఉద్యోగాలు చేసేవాళ్ళు లేరు, తొందరెందుకు అని ఆమెలో ఉన్న అహం మరో తెర తీసింది. అతడు ఓ నెల రోజులు ఆమెకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. ఆమె ఎటూ చెప్పదు, అవుననదు కాదనదు, మాట దాటేస్తుంది. అతడు విసిగిపోయాడు. అవంతికి అన్ని విషయాలు చెప్పి వెళ్ళిపోయాడు ఆమె నుంచి దూరంగా. అవంతి ఏదో చెప్పపోతే భార్గవి చెవులు మూసుకుని నవ్వేసింది. ఏం చూసి దీనికి అహంభావం, ఏముందని దీనికి అతిశయం అని అవంతి బాధపడింది, జాలిపడింది. అప్పటి నుంచి భార్గవి ఇంటి పరిస్థితులు ఆమెకు ఒక్కొక్కటిగా బాగా అర్థమవడం మొదలుపెట్టాయి. ఇంట్లో ఆమెను అందరూ మహారాణిలా చూస్తున్నారు. కాఫీ టిఫిన్ల దగ్గర నుంచి ఆమెకు అన్నీ ఇంట్లో ప్రత్యేకమే. అది ఆమెకు ఎంతో గర్వంగా అనిపించసాగింది. కానీ ఆ ముసుగులో ఏం జరుగుతుందో ఆమెకు తెలియలేదు. తెలుసుకోవాలని ఆమె ప్రయత్నించను లేదు. పెద్దన్న శంకరం, చిన్నన్న గౌతమ్ కానీ తమ జీతాల నుంచి ఒక్క రూపాయి కూడా ఇంటికి ఇవ్వడం లేదు. అలాగని వాళ్ళు వెనకేసుకుంటున్నది లేదు. రేసులకి, బార్లకి, పబ్లకి వెళ్తూ జల్సాలు చేసుకుంటున్నారు. చెల్లెలు భార్గవి పెళ్ళిడికి వచ్చిందని కానీ ఆమెకు పెళ్లి చేయాలని కానీ ఆ ఇంట్లో ఎవరూ అనుకోవడం లేదు. తను పెళ్లి చేసుకుని ఏం సుఖపడింది కనుక అని పెరిందేవి అనుకుంటుంది. దాని పెళ్లి ఊసెత్తితే ఏం పెట్టి చే పెళ్లి చేస్తావని తనని భార్య దెప్పి పొడుస్తుందని వెంకటరత్నం కిమ్మనుకున్నాడు. బంగారు బాతుగుడ్డు సంపాదన కొన్నాళ్ళు అనుభవిద్దాం అన్న ధోరణిలో అన్నగారులు ఉన్నారు. అలా ఆ ఇంటిని పోషించే, సంపాదించే ఒక యంత్రంగా పైకి మాత్రం ఆ ఇంట్లో ఒక వివిఐపీలా భార్గవి అయిపోయింది. ఏడాదికి శంకరం ఒక కొడుక్కి తండ్రి అయ్యాడు. నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాను అంటూ గౌతమ్ ఓ రోజు ఓ అమ్మాయిని తీసుకొచ్చాడు. ఆమెను తీసుకొచ్చేటప్పుడే తెలివితేటలు నూరుపోశాడు. ఆమె ఇంట్లోకి రాగానే భార్గవి కాళ్ళకు నమస్కరించింది. ఏదో అడగాలనుకున్న పేరిందేవి అడగలేకపోయింది. వెంకటరత్నం యథావిధిగా నవ్వి ఊరుకున్నాడు. అటు శంకరం భార్య, ఇటు గౌతమ్ భార్య ఇద్దరూ భార్గవిని కాలు కింద పెట్టనీయకుండా వదినా వదినా అంటూ మర్యాదలు చేస్తున్నారు. భార్గవికి గాల్లో తేలిపోతున్నట్లుంది ఇంటి పరిస్థితి. కాలం ఎవరికోసమూ ఆగదు. రోజులు ఇలా పరిగెత్తుతున్నాయేంటి అనుకున్నంతగా రెండేళ్లు కాలగర్భంలో కలిసిపోయాయి. ఉద్యోగంలో భార్గవికి రెండు ప్రమోషన్లు వచ్చాయి. దూరమే అయినా ఓ స్థలం కొనడం, అందులో ఇల్లు కట్టడం జరిగిపోయింది. కానీ ఆమెకి ఇప్పుడు ముప్పై నాలుగేళ్ళు దాటాయి. తన తోటి అవంతి పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డల తల్లి కూడా అయింది. ఏమిటే ఇలాగే అన్మ్యారీడ్గా ఉండిపోతావా అని ఓ రోజు అవంతి అడిగితే, ఉండిపోతే తం తప్పేంటిటా అని ఎదురు ప్రశ్నించింది భార్గవి. నందకిషోర్ని కాదన్నావు, పోనీ రెండేళ్ల కిందట నిన్నెంతగానో ఇష్టపడ్డ మన టీం లీడర్ ప్రతాప్ని కాదన్నాం. అసలు ఏమిటే నీ ఉద్దేశం? పెళ్ళి వద్దనుకుంటున్నావా? వద్దనుకుంటే ఓకే, చేసుకోవాలా వద్దా అని ఊగిసలాడడం మాత్రం మంచిది కాదు అవంతి హితబోధ చేసింది. మామూలుగా నవ్వేసి ఊరుకున్నది భార్గవి. చాలా రోజుల నుంచి ఆమె మనసులో ప్రశ్న ముళ్ళులా గుచ్చుకుంటుంది. ఈ మధ్య అది మరీ బాధిస్తుంది. కానీ ఆ విషయం పైకి చెప్పుకోలేకపోతుంది ఆమె. ఇంట్లో ఎవరు తనను పెళ్లి చేసుకోవా అని అడగడం లేదు, ఆ ఊసే ఎత్తడం లేదు. తన పెళ్లి గురించి వాళ్ళు ఎందుకు పట్టించుకోవడం లేదు? సంపాదించే యంత్రంలాగే వాళ్ళు చూస్తున్నారా అన్నదే ఆమె బాధ. ఆమె ఇలా బాధపడుతున్నప్పుడే తండ్రి వెంకటరత్నం నిద్రలోనే ప్రాణం వదిలేశాడు. ఆ కార్యక్రమాల్ని ఖర్చు బాగానే అయింది. అన్నలిద్దరూ చేతులు కట్టుకుని కూర్చున్నారు. తల్లి ఎక్కడ బాధపడుతుందోనని భార్గవి అప్పు చేసి ఘనంగానే కార్యక్రమం పూర్తి చేయించింది. అప్పటి నుంచి తల్లి పేరిందేవులో ఏదో నిరాసక్తత. కూతురు భార్గవిని చూసినప్పుడల్లా తనేదో తప్పు చేసిన దానిలా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏడాది తిరగకుండానే ఆమె కూడా పైలోకాలకు వెళ్ళిపోయింది. కార్యక్రమాలకి మళ్ళీ అప్పు. రోజులు గడుస్తున్న కొద్దీ తన మహారాణి వైభోగంలో ఏదో తేడా కనిపించసాగింది భార్గవికి. ఇది అని చెప్పుకోలేనిది, వేలుపెట్టి చూపించలేనిది. ఆమెలోనూ తనకు తెలియకుండానే అసంతృప్తికి బీజం పడింది. ఇంట్లో విసుగుదలలు మొదలయ్యాయి. ఉన్నట్లుండి ఓ రోజు బాంబు బద్దలైంది. శంకరం చేసిన అప్పుల వాళ్ళొచ్చి ఇంటి మీద పడ్డారు. వాళ్ళు ఇంటి ముందు అరుస్తుంటే, చుట్టుపక్కల వాళ్ళు అరుస్తుంటే తల కొట్టేసినట్లు అనిపించింది భార్గవికి. ఆ మర్నాడు మరో బాంబు. తనకి ఆ ఇంట్లో సగం వాటా ఉందని చెప్పి తమ దగ్గర అప్పు చేశాడని ఓ ఇద్దరొచ్చి గొడవ చేశారు. భార్గవికి నోట మాట రాలేదు. ఏమిట్రా ఇది అని అన్నలిద్దరినీ నిలదీస్తే, స్థలం కొనడానికి నేను డబ్బు ఇచ్చాను కదా అన్నాడు శంకరం. ఇల్లు కడుతున్నప్పుడు నేను కొంత సర్దాను కదా అన్నాడు గౌతమ్. అవును అని వాళ్ళ భార్యలు వంతపాడారు. మీరేం ఇవ్వలేదనడానికి ఆమె దగ్గర రుజువులేమీ లేవు. అవునమ్మా, పిల్లలు ముగ్గురు కష్టపడి ఇల్లు కట్టారమ్మా అని ఓ రోజు ఎదురింటి ఆవిడతో తల్లి చెప్పిన మాట చప్పున గుర్తుకు వచ్చింది భార్గవికి. బయట ఇలా ప్రచారం అయిందన్నమాట అనుకున్నది. ఎందుకమ్మా ఇంత రొస్టు, ఆ ఇల్లేదో అమ్మేసి ఆ అప్పులేవో తీర్చేయరాదు అన్నమాట వినిపించింది వెనక నుంచి ఎదురింటావిడ సాగదీత. ఒక్కసారిగా ఆమె వెన్ను జలధరించింది. క్షణాల మీద నిర్ణయం తీసుకుంది. ఇల్లు అమ్మేసింది, అన్ని అప్పులు తీర్చేసింది. ఎంత మిగిలింది? వాళ్ళు అడిగినా ఆమె ఎవరికీ చెప్పలేదు. అదైతే అయితే ఇదంతా అన్నదమ్ములాడిన నాటకం అని ఆమెకు తెలియలేదు. ఇప్పుడు ఆమె ఒంటరి, నిజంగానే ఒంటరి. తల్లిదండ్రులు లేరు, సన్నిహిత మిత్రురాలు అవంతి లేదు. తన భర్తకి బెంగళూరు బదిలీ అయితే ఆమె ఉద్యోగం రాజీనామా చేసి వెళ్ళిపోయింది. తనకి ఇప్పుడు ఆఫీస్కు వెళ్ళాలనిపించడం లేదు. ఏదో బెరుకు, న్యూన్యతా భావం, గుండెలోతు నీళ్లలో దిగబడిపోయినట్లు భావన. ఓ పదిహేను రోజులు ఆఫీస్కి సెలవు పెట్టింది. తాత్కాలికంగా అద్దెకు తీసుకున్న సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లోనే వీధి మొహం చూడకుండా ఉండిపోయింది. ఇంతకాలం తాను తప్పే చేసిందో ఒప్పే చేసిందో మదించుకోవడానికన్నట్లు తనకు తాను ఇంట్లోనే బందీ అయిపోయింది. కానీ జీవితం ఆమెకు పాఠాలే నేర్పిందో, శిక్షలే వేసిందో, వ్యామోహం మీద విరక్తినే పెంచిందో ఇదమిత్తంగా ఆమెకు తెలియదు. దాని ఫలితమే విధి వంచితుల కోసం ఆమె ఏర్పాటు చేసిన ఈ గూడు, ఈ నీడ. ఏంటే నేను ఇక్కడ కూర్చుంటే నువ్వేదో లోకంలో ఉలుకు పలుకు లేకుండా అలా కళ్ళు మూసుకుని కూర్చుండిపోయావేమిటి అని అవంతి గట్టిగా అనడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది భార్గవి. ఊహల్లో ఎక్కడికి వెళ్ళిపోయావు అడిగింది అవంతి నవ్వుతూ. గతంలోకి, నన్ను ఊబిలోకి దింపేసిన గతంలోకి నిర్లిప్తంగా చెప్పింది భార్గవి. ఆ మాటకి చటుక్కున ఆమె మొహంలోకి చూసింది అవంతి. ఆ మొహంలో ఇదివరకటి అతిశయం లేదు, తేలిగ్గా తీసుకునే ధోరణి కనిపించలేదు. భార్గవి అని లాలనగా పిలిచింది అవంతి. ఏమిట ఏమిటి అన్నట్లు చూసింది ఆమె కేసి భార్గవి. ఇప్పుడు నీకేమనిపిస్తుంది అడిగింది అవంతి. ఆ ప్రశ్నకి నుదురు చిట్లించింది భార్గ భార్గవి. జీవితం చేజార్చుకున్నానా అనిపిస్తుందా? అనుకుంటే మాత్రం తిరిగి వస్తుందా? ముమ్మాటికి రాదు, కానీ దిద్దుకోవచ్చు. అది ఓ మేరకు సంతృప్తికరంగా. అవంతి మాటలకి ఆశ్చర్యంగా ఆమెకేసి చూసింది భార్గవి. ఎలా అన్నట్లు కళ్ళతోనే ప్రశ్నించింది. సహజీవనం అవంతి అన్నది. అభావంగా చూసి కళ్ళు మూసుకున్నది భార్గవి. నందకిషోర్తో నువ్వు పెళ్లి చేసుకుంటున్నావన్నా ఓకే, చిన్నగా ఒక్కొక్క మాట ఒత్తి పలుకుతూ చెప్పింది అవంతి. చురుక్కున ఆమె కేసు చూసింది భార్గవి. అవును భార్గవి, ప్రస్తుతం అతను బెంగుళూరులోనే ఉంటున్నాడు. మా ఫ్లాట్ పక్కనే అతను ఉండేది. అన్మ్యారీడ్గానే ఉండిపోయాడు. ఏం అంటే సింపుల్గా నవ్వేసి ఊరుకున్నాడు. నువ్వు ఊ అంటే పిలుస్తాను. ఇప్పుడు నీ హాబీలు ఏమీ వదులుకోనక్కర్లేదు. అతడే అన్నీ వదులుకొని నీ దగ్గరికి వస్తాడు. నీకు చేదోడుగా ఉంటాడు నెమ్మదిగా చెప్పింది అవంతి. అంతా మౌనంగా విన్న భార్గవికి తనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పైట చెంగుతో కళ్ళు తుడుచుకున్నది. ఎప్పటికైనా జీవితాన్ని చేజారిపోనివ్వకు అని దృఢంగా చెప్పింది అవంతి. అప్పుడు భార్గవి కన్నులు బటబటా వర్షించాయి. Past is past. నువ్వు త్యాగమే చేశావో, మూర్ఖంగానే ప్రవర్తించావో గతం వదిలే. ప్రతి మనిషికి జీవితంలో ఏదో సమయంలో అవకాశం వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒకసారి కాకపోయినా మరోసారి చేజార్చుకోకూడదు. అయినా నువ్వు ఇలా మోడులా ఎందుకు ఉండాలి అవంతి అడిగింది. భార్గవి సమాధానం చెప్పలేదు. చెప్పకపోవడమే అవంతి మాటలకు ఆమె అంగీకరిస్తున్నట్లు. పిలవనా కిషోర్ని అంటూ సెల్ ఫోన్ తీసిన మెసేజ్ చేసింది అవంతి. అర్థం కానట్లు చూసింది భార్గవి. వెయిట్ అన్నట్లు కళ్ళతోనే సమాధానం ఇచ్చింది అవంతి. మరో పావు గంటకి అక్కడికి నందకిషోర్ వచ్చాడు. అవంతి ఆశ్చర్యంగా అన్నది భార్గవి. అతడు నేను కలిసే వచ్చాం. ఇప్పుడు మీరు మాట్లాడుకోండి, నేను అలా నీ ఆశ్రమాన్ని చూస్తాను అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళింది అవంతి. భార్గవి కుర్చీలోంచి లేచింది. అతడు ఆమె దగ్గరగా వచ్చి ఆమె చేతులు పట్టుకుని పెదవులు కాంచి ముద్దు పెట్టుకున్నాడు. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.